అనాథ ప్రేత సంస్కారం అశ్వమేధ సమం విదుహు అన్నారు. ఎవరైనా బంధుమిత్రులు లేని వాళ్ళు చనిపోయారంటే ముందు వెళ్ళాలమ్మా, ముందు వెళ్ళాలి. అది దేశభక్తి, అది దైవభక్తి. చప్పట్లు కొట్టలేము మనం, మనకి నచ్చదు ఈ మాట, మనకి నచ్చదు, మనకి నచ్చదు. అబ్బే అలా వెళ్ళమంటారేంటి, దరిద్రం. దరిద్రం కాదమ్మా, ఐశ్వర్యం. వెళ్ళి చూడండి. ఒక అనాథ శవాన్ని సంస్కరించడానికి మీరు సహకరించండి, మర్నాడే మీ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది ఖచ్చితంగా. అది పరోపకారం, అది పరోపకారం. అక్కడికి వచ్చేసరికి మనం పగ్గాలు వేసుకుని వెనక్కి వచ్చేస్తాం. వెళ్ళకో అడదో చూడకో అడదో అని మూతి తిప్పేసి వాళ్ళు ఎలా పోవాలమ్మా అక్కడి నుంచి? వాళ్ళ బంధువులు లేరు, ఏం చేస్తారు? పడేయమంటారా రోడ్డు మీద? పైగా మనకే నష్టం అలా పడేస్తే, వీధి మొత్తం బ్యాక్టీరియా వ్యాపిస్తుంది. దానికోసం ఆలోచిద్దాం. మహర్షి కాబట్టి సంస్కారం చేయలేదండి ఆయన, మామూలు వాడైనా చేస్తాడు కృష్ణుడు. తన కోసం వచ్చాడు, తను చూడడానికి వచ్చాడు, తన మందిరంలో చనిపోయాడు, తను కాకపోతే ఎవరు చేస్తారు దహనం? ఏం పట్టించుకున్న సర్వాభరణాలతో వెళ్ళి దహనం చేశాడు. అంటే ఎప్పుడు శ్రీకృష్ణుడు అంతటి యోగుల్ని అలా గౌరవించిన వాడు కూడా తాను కాషాయం కట్టుకునేను పంచి పోచి పెట్టు కూర్చోవాలా? తను పెళ్ళైన వాడు, ఎనిమిది మంది భార్యలు ఊరుకుంటారేంటి? భార్య భర్త అందంగా.